రాజుపాలెం మండలం మేము మా మా గ్రూప్ నాగమ్మ నాగమ్మ గ్రూప్ పేరు అబ్బాయి యానిమెట్ల మస్తానవల్లి ఆ అబ్బాయికి మేము డబ్బులు ఇచ్చాం బ్యాంకిలో కట్టమని ఆ అబ్బాయి కట్టకుండా మమ్మల్ని ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు నాలుగు సంవత్సరాల తర్వాత మమ్మల్ని కట్టమని ఇప్పుడు ఒత్తిడి చేస్తున్నారు మేము రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో మేము పదో నెలలో ఇరవై తారీఖు డబ్బులు తీసుకున్నాం ఆ అబ్బాయికి మేము ఎనిమిది లక్షల ఎనభై వేలు ఆటల్లో నుంచి ఆ అబ్బాయి సగం కట్టి సగం కట్టల ఇప్పుడు బ్యాంక్ వాళ్ళు వడ్డీ చేసి మాకు ఐదు లక్షలు కట్టమంటున్నారు ఐదు లక్షలు కట్టమంటే మేము కట్టిం ఆ అబ్బాయికి ఇచ్చి అని ఆ అబ్బాయి నాకు పని లేదు నాకు సంబంధం లేదు అంటే దానికి మేము వచ్చాం మాకు న్యాయం చేయమని అడుగుతాం ఒకసారి ఇంటికెళ్ళాం సార్ వచ్చింది నోట్స్ మమ్మల్ని కట్టమన్నారు మరి ఏం అబ్బాయి మాకు న్యాయం చేస్తావా ఏం చేస్తావా అని అంటే మీద అప్పు లేకుండా చూపిస్తాను మేనేజర్ గారిని కలుతాము నేను ఫోన్ చేస్తాను అందరం మేనేజర్ గారిని కలుద్దాం అన్నాడు అంటే సరే సరేనాను నాలుగు రోజులు చూసినా గానీ రాలేదా రాపోయినా గాని మేము మమ్మల్ని గా మారిన అమ్మాయి కొత్త అమ్మాయి ఆ అమ్మాయి మమ్మల్ని కట్టమని ఒత్తిడి చేస్తుంది మేము నాని మళ్ళీ వెళ్ళా వెళ్ళిన తర్వాత మంగళవారం పోదాం అన్నాడు మంగళవారం చూసాము సోమవారం చూసాం ఎప్పుడు చూసినా గానీ ఇబ్బో ఆరుండా ఏడున్నా అని చెబుతున్నాను రాకులు చెబుతుంది కానీ మా ఎక్కడికైతే రావట్లేదు అందుకని మేము రాజకోవాలను బ్యాంక్ దగ్గరికి వెళ్ళాం మేనేజర్ గారు ఏం చేసిందంటే అమ్మా మీ మీద అప్పు ఉంది అప్పు కడతారా ఏం చేస్తారా అని అంటే సార్ మేము ఇట్లా ఇచ్చాము ఇచ్చిన తర్వాత న్యాయం చేయమంటే ఆయన చేయట్లేదు కాబట్టి మేము ఇక్కడికి వచ్చాము మా అప్పు ఎంత ఉందో చూపి అంటే అమ్మా ఇంత కట్టిండు ఎనిమిది తొమ్మిది మంది కట్టిడు ఇంత కట్టిండు మీ మీద నాలుగు లక్షలు అప్పు చూపెత్తుంది మీరు కడతారా ఆ అబ్బాయి చేత కట్టిస్తారా అని చెప్పి అన్నాడు అక్కడ ఎవరు లేదు అంత ఈ అబ్బాయి లేదు మొత్తం ఆ అబ్బాయి షేప్కి అమౌంట్ ఇచ్చాము ఇచ్చిన తర్వాత మేము కట్టలేము అని సార్ నమస్కారం చేస్తే సరేనమ్మా ఆ అబ్బాయి చేత కట్టిస్తారు మీరు కడతారో బయటకెళ్ళి ఏదైనా తేల్చుకోండి అని మాకు కేసు పెట్టుకుంటారు ఏం చేస్తారని ఆయన కంప్యూటర్ గా కేసు కడిగిపోయి నమ్మటేషన్ కడిగి అని చెప్పింది సార్ మేము అక్కడికి వెళ్ళకుండా ఇక్కడ కొంచెం అక్కడికి వచ్చి సార్ మాధిక రిజర్వేషన్ పోరాట సాధన సమితి ఎంఆర్పిఎస్ఎస్ వ్యవస్థాపక అధ్యక్షులు మాన్యశ్రీ గౌరవనీయులైన బొంగ సంజయ్ మాది ఆదేశాల మేరకు ఈరోజు ఉమ్మడి గుంటూరు పల్నాడు జిల్లా నర్సాపేటలో కలెక్టరేట్లో జరిగిన ప్రజా పరిష్కార వేదికలో ఈరోజు పల్నాడు జిల్లా రాజుపాలెం మండలం ఎనమెట్ల గ్రామం ఎస్సీ మాదిక కోలానికి సంబంధించిన వ్యక్తులు గతంలో వైసీపీ గవర్నమెంట్ లో యానిమీటర్ మస్తలకే వీళ్ళు నాగమ్మ గ్రూపు అనే దాని మీద పది మంది డబ్బులు కట్టి ఉన్నారు అతను ఆ డబ్బులు తీసుకెళ్లి బ్యాంకు బ్యాంకులో జమ చేస్తున్నాను రద్దు మీకు లోన్ ఇప్పిస్తానకే వీళ్ళు పని పనిచేసుకుంటా ఆ గ్రామస్తులు ఆ పది మంది కలిసి లోకల్ మహిళలు నాగమ్మ గ్రూపు సంబంధించిన యానిమీటర్ మస్తాం లేదు డబ్బులు అందజేశారు ఎనిమిది లక్షల ఎనభై వేలు దానిలో భాగంగా అతను ఆ డబ్బులు బ్యాంకుకి జమ అయ్యకుండా వంత వరకే మూడు లక్షల వరకే జమ చేసి మిగిలిన డబ్బులు అతను అవసరాలకు వాడుకున్నాడు ఈ క్రమంలో ఈ గత రెండు మూడు సంవత్సరాల నుంచి జరుగుతుంది వీళ్ళు ఏమి అనుకున్నారంటే మేము బ్యాంకు లో రద్దు చేసుకున్నామని చెప్పేసి వీళ్ళు మాట్లాడారు అనుకున్నాడు కానీ నిన్న వచ్చిన కొత్తగా యూనియన్ బ్యాంక్ మేనేజర్ గారు వీళ్ళకి మాదిగలనే సామాజిక వర్గానికి నోట్స్ పంపించడం జరిగింది ఆ నోట్సులు తీసుకొని వీళ్ళు గ్రామానికి బ్యాంకుకి వెళితే మీ పేరు మీద డబ్బులు కట్టలేదు ఇంకా ఐదు లక్షల చల్లర కట్టాలి వచ్చి మీరు కడతారు మా స్థలం కడతారు మా సంబంధం లేదని కూడా అక్కడ ఉన్న యూనియన్ బిఎం గారు కూడా మాట్లాడటం జరిగింది దానిలో భాగంగా ఈ రోజు వాళ్ళు మార్పును ఆశ్రయించి గవర్నర్ జిల్లా కలెక్టర్ గారికి గౌరవ జిల్లా ఎస్పీ గారికి కూడా వింత కూడా ఎంఆర్పిఎస్ఎస్ ఆధ్వర్యంలో మేము ఇవ్వటం జరిగింది ఖచ్చితంగా గౌరవ జిల్లా ఎస్పీ గారు కలెక్టర్ గారు కూడా ఖచ్చితంగా బాధ్యతకు న్యాయం చేస్తాము అండగా ఉంటాము గారు హామీ ఇచ్చారు మేము ప్రెస్ మీట్ లో ఒకటి అడుగుతున్నాము గత గవర్నమెంట్ లో చేసిన పాపాలు ఇంకా ఎస్సీ కులాలకి ఇంకా రుద్దుతానే ఉన్నాడు అలాంటి వాళ్ళ మీద ఖచ్చితంగా మాస్తాలో ఎవరైతే ఉండాలి ఆమె అతని మీద ఖచ్చితంగా ఎస్సీ చట్రసి కేసు మాదిరి మోసిన సిట్టింగ్ కేసు నమోదు చేసి ఇలాంటి సంఘటనలు పునరత్వం కాకుండా ఉండాలంటే క్రిమినల్ కేసులు కూడా తదితర కేసులు కూడా నమోదు చేయాలని కూడా నేను మన రాజుపాల ఎస్సీ గారితో మాట్లాడాను ఖచ్చితంగా ఆయన కూడా నేను చేస్తానని కూడా హామీ ఇచ్చాడు ఇలాంటి ఘటనలు పునరత్వం కాకుండా ఉండాలంటే ఆ రాజుపాలెం మండలం ఎవరైతే గతంలో पंज यानी